నమస్కారం. మన ప్రాచీన మాతృభాష తెలుగును బ్రతికించుకుని పూర్వ వైభవం తీసుకొద్దామని ICF general manager U Subbarao పిలుపునిచ్చారు. చెన్నై పెరంబూర్లోని డిఆర్బీసీసీ మహోన్నత పాఠశాలలో తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సభకు సంఘ అధ్యక్షులు తమ్మినేని బాబు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా you Subbarao, విశిష్ట అతిథిగా మద్రాసు యూనివర్సిటీ తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ విస్తాలి శంకర్రావు పాల్గొన్నారు. ముందుగా తిరువల్లూరు జిల్లా ఆరణి ఎంబీఎస్ వివేకానంద పాఠశాల కరస్పాండెంట్ ఎంబి శాంతా భాస్కర్ నేతృత్వంలో చిన్నారులు తెలుగుతనం ఉట్టిపడేలా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ఆకట్టుకున్నాయి. ముఖ్య అతిథి you Subbarao మాట్లాడుతూ, మన మాతృభాష అయిన తెలుగును మర్చిపోవద్దని, దాన్ని బ్రతికించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. అలాగే ఈ పాఠశాలలో జరిగిన ఈ ఉగాది కార్యక్రమంలో పాల్గొనడం తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు. ముందుగా డాక్టర్ టిఆర్ శర్మ విశ్వావసునామ ఉగాది పర్వదినం సందర్భంగా పంచాంగ పఠనం చేశారు. సంఘ కార్యదర్శి పిఆర్ కేశవులు వ్యాఖ్యాతగా వ్యవహరించగా, కె రమాదేవి వందన సమర్పణ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను నిర్వాహకులు శాలువతో సత్కరించి చిన్నారులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి కె వెంకటరాజు, తెలుగు ప్రముఖులు వంజరపు శివయ్య, కాకాని వీరయ్య, చల్లగాలి బాబు, ఉపాధ్యాయులు పి కుమార్, తమిళనాడు తెలుగు ప్రజల సొసైటీ వ్యవస్థాపకులు దేవరకొండ రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. TNT news కోసం మీ దీప్తి. Thank you.
తిథులలో శుభ తిథులు అని పెట్టినారు. వారం రోజులు అంతా అందరు అనుకున్న శుక్రవారం. ముక్తాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం.
అంతే.
తెలుగు సాంగ్ రావాలని. తెలుగు పాటలు ఎక్కువ లేవండి. మా ఇంట్లో తమిళనాడు ఎక్కువైంది, తమిళ సాంగ్స్ ఎక్కువ చూస్తూ ఉంటాం. ఒకసారి విశాఖ గారు కూడా అడిగినారు, కానీ మేము తెలుగు సాంగ్స్ లేక చేయలేకపోయాము. ఇప్పుడు ఒక తొమ్మిది సాంగ్స్ చేస్తాము. మా పిల్లలకి ఆదరించేదానికి మీకు అందరికీ నా ధన్యవాదాలు. మా పేరెంట్స్ నిండా ఆతృతతో చాలా, మా పేరెంట్స్ అంతా వాళ్ళే వచ్చారు దీన్ని తిలకించడానికి. వారికి నా ధన్యవాదాలు. Thank you very much.
సంఘం అతి భక్తి శ్రద్ధలతో అవిరళ కృషిని పణంగా పెట్టి మీకోసం మరియు తెలుగు సోదర సోదరీమణుల ఆనందం, అభ్యుదయం, అసలు సిసలైన అనుభూతిని, అవగాహనను ఇనుమడింపజేయు సద్భావనతో ఈ తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభ సంబరాలను మీ అందరి సహాయ సహకారములతో నిర్వహించుచున్నది. విచ్చేసిన అందరికీ పేరు పేరున నూతన సంవత్సరం విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు.
నామ సంవత్సర ఉగాది సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నేను ఇవాళ ఉగాది సంబరాలలో పాల్గొనడానికి వచ్చాను ఈ స్కూల్కి. చాలా పాత 135 years old history ఉన్న స్కూల్ అండి ఇది. ఇప్పుడు వచ్చాక తెలిసింది, చాలా నాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇంకా నేను ఫంక్షన్లో పాల్గొంటాను. ఈ స్కూల్ ఇప్పుడు కూడా తెలుగు మీడియంలో ఎడ్యుకేషన్ ఇస్తుందంటే చాలా ఆనందంగాను ఉల్లాసంగా ఉంది. ఈ తెలుగు లాంగ్వేజ్ అభివృద్ధి ఇంకా ఎక్కువ అవ్వాలని, ఈ విషయం మన తెలంగాణ, ఆంధ్ర గవర్నమెంట్స్ కూడా చూసి వాళ్ళు కూడా తెలుగు లాంగ్వేజ్ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా అభివృద్ధి చేయాలని నా ఒక రిక్వెస్ట్ అన్ని గవర్నమెంట్స్కి. ఎందుకంటే తెలుగు చాలా ఒక ప్రాచీన లాంగ్వేజ్. తమిళం తెలుగు కంటే చాలా ప్రాచీనం అనుకోండి, కానీ తెలుగు కూడా ఒక క్లాసికల్ లాంగ్వేజ్, చాలా హిస్టరీ ఉన్న లాంగ్వేజ్. సో ఈ లాంగ్వేజ్ మనం కాపాడుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఇది నా మెసేజ్ ఈ ఉగాది మీద. Thank you.
నమస్కారం. నా పేరు ఆచార్య విశాల శంకర్రావు, తెలుగు శాఖ అధ్యక్షులు, మద్రాసు విశ్వవిద్యాలయం, చెన్నై. ఈరోజు తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం వారు శ్రీ విశ్వావసు ఉగాది వేడుకలని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ తెలుగు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజానికి నూతన సంవత్సరం అంటే న్యూ ఇయర్ అన్న వెంటనే మనకి జనవరి 1 గుర్తొస్తుంది. కానీ మనకి ఈరోజు తెలుగువారికి నూతన సంవత్సరం అంటే న్యూ ఇయర్ అంటే ఉగాది. ఈ రోజు నుంచి మనకి న్యూ ఇయర్ మొదలవుతుంది. అంటే క్యాలెండర్ అనేది మనకి సాధారణంగా మనం జనవరి, ఫిబ్రవరి, మార్చి అనే లెక్కలో మనం చూస్తాం. కానీ మన తెలుగువారికి నూతన సంవత్సరం అనేది ఈ రోజు నుంచి మొదలవుతుంది, సంవత్సరం మొదలవుతుంది. అసలు ఎందుకు ఈ క్యాలెండర్ పెట్టారు, మనం ఏం చేస్తున్నాము అనే అంశాలు మనం గమనిస్తే, మనం ఈ క్యాలెండర్ అనే దాన్ని మనం చూస్తే ఆది మానవుని కాలానికి వస్తే ఆది మానవుడు తన ఆ రోజుల్లో ఈ ధనార్జన, విద్యార్జన వీటి కోసం ఇటువంటి పాకులాడటం లేదు. కేవలం అతనికున్న సమస్య ఆహారం, ఆహార అన్వేషణ, ఆకలి తీర్చుకోవటం. ఆకలి తీర్చుకోవాలంటే అది ఒక్కటే సమస్య కాబట్టి దాని పరిష్కారం కోసం చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని, ఆ ప్రదేశాలని, ఆ చెట్టుల్ని, ఆ కొండల్ని, ఆ గుట్టల్ని పరిశీలించడం మొదలుపెట్టాడు. పరిశీలించడం మొదలుపెట్టిన తర్వాత కాలాల్లో వర్షాలు రావటం, చలి రావటం, ఎండ రావటం, ఇలా రకరకాల మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క పండులు పండటం, ఒక్కొక్క ఫలాలు లభించటం గమనించాడు. దీనిలో భాగంగా ఓకే, ఇదేదో ఒక ఋతుచక్రం జరుగుతుంది, ఈ ఋతుచక్రంలో ఈ కాలంలో ఎలాంటి పండు మనకు ఆహారం దొరుకుతుంది, ఈ కాలంలో ఎలాంటి చలి ఉంటుంది కాబట్టి మనం ఎక్కడో నివాసం ఉండాలి, ఈ కాలంలో వర్షాలు ఎక్కువ ఉండే కాబట్టి మనం ఇలా చేయొచ్చు అని ఆ పరిస్థితులను గమనించి దాన్ని ఆ రోజు నుంచి ఇక ఒక ఋతుక్రమంగా అదే మనకి మన వసంతకాలం, తర్వాత గ్రీష్మకాలం, ఇట్లా మనకు 6 ఋతువులను మనం వరుసను చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రకమైన పరిస్థితులు ఉంటాయని గమనించాడు. ఆ ప్రకారంగా ఆ ఋతువులకు ఆధారంగా తన జీవనం మొదలుపెట్టాడు. నిజానికి న్యూ ఇయర్ అనేది ఇక్కడ మనకి వసంతకాలంలో మొదలవుతుంది. కారణం ఏమిటంటే మన ఈ భూమి మీద ఈ పరిస్థితులన్నీ కూడా సూర్యమానం, చంద్రమానం అనే ఆధారంగా మనం చూస్తూ ఉంటాం. సూర్యమానం ఆధారంగా మనం గమనిస్తే అది పాశ్చాత్యులు, ఇంగ్లీష్ వాళ్ళు, ఆంగ్లేయులు ఆ సౌరమాన వ్యవస్థ ప్రకారంగా వారు న్యూ ఇయర్ జరుపుకుంటారు. దాన్ని జనవరి 1 మనం న్యూ ఇయర్గా అంటున్నాం. మనది వచ్చి చంద్రమానం ప్రకారంగా మనం జీవిస్తున్నాం. చంద్రమానం ప్రకారం అంటే ఈ కాలంలో, ఈ వసంత కాలంలో కానీ ఇట్లా మనకు 6 ఋతువుల కాలంలో మనిషి జీవనం ఎలా ఉంటే బాగుంటుంది, ఎలాంటి ఆహారం తింటే బాగుంటుంది, ఎలాంటి సదుపాయాలు కల్పించుకుంటే బాగుంటుంది అనేది చంద్రమానం ప్రకారంగా మనం న్యూ ఇయర్ చేస్తాం. చంద్రమానం ప్రకారం అంటే ఈ రోజు ఉగాది.
ఇలా మొత్తం 60 సంవత్సరాలు మన తెలుగువారు నిన్న ఏర్పాటు చేశారు. ఆ 66 సంవత్సరాల్లో 39వదైన శ్రీ విశ్వావసు ఉగాది వేడుకలు ఈరోజు జరుగుతుంది. ఈ 60 సంవత్సరాలు అయిపోయిన తర్వాత చివరిది ప్రభవ కాని చివరిది అక్షయ వరకు ఈ 60 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మరలా మొదలవుతుంది. ఈ కాలచక్రం ఎలా జరుగుతుంది, దాని ప్రకారంగా మనం జీవించాలని మన పెద్దలు మనకు సూచించారు. ఈ పండుగలు కానీ ఇవన్నీ కూడా దాన్ని సూచించాయే. అంతేగాని మనం మన నాగరికత, మన సంస్కృతిని మనం మర్చిపోయి పాశ్చాత్య సౌరమాన ప్రకారంగా జనవరి 1న మనం నూతన సంవత్సరం అనుకోవటం అనేది మనకు సమంజసం కాదు. మనదనేది మన జీవన విధానం, మన పరిస్థితులు, మన ఆహారం ఎలాంటి తీసుకోవాలనేది మన పరిస్థితులు. ఇప్పుడు ఈ వసంతకాలం అయిపోయిన వెంటనే మనకి ఎండాకాలం వస్తుంది. వసంతకాలంలో ఎలా ఉండాలి, ఎండాకాలంలో ఎలా ఉండాలి, ఏ కాలంలో ఎలా ఉండాలి చెప్పేదే మన సంవత్సరం. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఉగాది పండుగ యొక్క ఇది కులాలకి, మతాలకి, జాతులకు సంబంధించిన పండుగ కాదు. ఇది ప్రకృతికి సంబంధించిన పండుగ, మన జీవన విధానానికి సంబంధించిన పండుగ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాది పండుగ యొక్క ఆవశ్యకతను తెలుసుకొని దాని ప్రకారం మన జీవన విధానాన్ని కానీ మనం గడుపుకుంటే మనం చక్కగా చల్లగా ఉంటామని తెలియజేస్తూ తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ మరొకసారి శ్రీ విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం యొక్క ఆధ్వర్యంలో ఉగాది ఉత్సవాలు జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది. దానికి ప్రతి సంవత్సరం నేను దాదాపు 23 సంవత్సరాలుగా ఈ సంఘానికి వచ్చి చేస్తూ ఈ ఉగాది వేడుకలో పాల్గొంటున్నాను. ఏదో నా వల్లైనటువంటి సహాయం నేను చేస్తూ ఉగాది వేడుక నిర్వహించటకు వారికి తగినటువంటి ఆర్థిక సహాయం అందిస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు వచ్చినందుకు. సంతోషం. Thank you.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు పెరంబూరు తెలుగు సాంస్కృతిక సంఘం వారు నిర్వహిస్తున్న ఈ ఉగాది వేడుకల్లో శ్రీ తమ్మినేని బాబు గారి అధ్యక్షతలో ఈ కార్యక్రమం జరుగుతుంది. తెలుగు వారందరికీ మరొకసారి నా ధన్యవాదములు. తదుపరి ఉగాది అంటే శకము ప్రారంభం అవుతున్నట్టుగా లెక్క. అదేవిధంగా ఈ ఉగాది సందర్భంగా మనందరికీ ముఖ్యమైనది ఏమిటంటే పచ్చడి. షడ్రుచులు చేసినటువంటి పచ్చడిని మనం దాన్ని ముఖ్యంగా చేస్తారు. ఆ తర్వాత పంచాంగ శ్రవణం అన్నటువంటి ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి ఈ ఉగాది వేడుకల్లో అవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్గా ఉన్నాయి. కాబట్టి పూర్వీకులు మనకు జీవితాంతరం ఈ షడ్రుచులు ఎన్ని రకాల ఆరు రుచులు ఉన్నాయో మన జీవితం కూడా ఈ ఆరు రుచులతో కలయికతో కలిసి ఉందని చెప్పడానికే ఈ పచ్చడిని మన ఆంధ్రులు కానీ తెలుగువారు ఎక్కడ ఉన్నప్పటికీ వాడు ఈ రుచిని చవిచూసి అదేవిధంగా జీవితాన్ని కొనసాగించుకొని కష్ట సుఖాలను సమానంగా భావిస్తూ ముందు ముందుకు సాగాలని ఇటువంటి కార్యక్రమాలను వాళ్ళు ఆ పెద్దలు ముందుగానే దాన్ని తయారు చేసి పెట్టుండడం వలన మనం అందరం దాన్ని ఫాలో చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ ఉగాది వేడుకల సందర్భంగా ప్రతి తెలుగువారు ఆనందంగా జీవితాంతరం ఈ సంవత్సరం అంతా హాయిగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ ఈ తమ్మినేని బాబు గారికి మరొకసారి ధన్యవాదం తెలుపుకుంటూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.